నువ్వు ఆశిస్తున్న నీతి నీకెక్కడా దొరకదు నేనెన్నో కష్టాలు పడ్డాను సొంత నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం నడవడం తప్పేమి కాదు ఎవరు తీసుకున్న నిర్ణయం వాళ్ళకి గొప్పగానే ఉంటుంది చివరికి అన్నీ పోగొట్టుకుని ఏకాకైనప్పుడు ఎవ్వరూ తోడుగా ఉండరు లాఠీ వల్ల గర్భం వచ్చేటట్టయితే ఈ కళ్యాణికి ఎంతో మంది ఉండేవారు అయినా నేను ఓడిపోయానా ఒక్కో దెబ్బ మీద పడుతున్నప్పుడు ధైర్యం ఎక్కువైంది నన్ను గొయ్యి తీసి కప్పెట్టే వరకు ఈ కళ్యాణి ఓడిపోలేదనే అర్థం నువ్వు నాకు కూతురివే నీకు ఏది సరనిపిస్తుందో అది దేవుగా デイウカデイウカ。 దేవికా అమ్మా దేవిక ఇది తన ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళింది వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమ్మ దేనికి ఏం జరుగుతుందో నీకు తెలుసా అసలు తను ఏం చేసిందో తెలుసా నీకు నేను కనీసం నా బాధను కూడా తనకి చూపించుకోలేదు బిడ్డని కనకపోతే అందరూ ఎలా మాట్లాడతారో తెలుసా ఎంతమంది నిన్సల్ చేశారో తెలుసా ఇప్పుడు అంటే నవల నాతో అన్ని చెప్పేసింది అమ్మా ఈ సీరియస్నెస్ సరిగ్గా అర్థం కావడం లేదు బయట తలెత్తుకు తిరగలేమమ్ బయట జనానికి తెలిస్తే ఏమవుతుంది జనం ఏమనుకుంటారు అని బ్రతకడం కంటే చావడం నువ్వు ఏమన్నా పర్వాలేదు నేను మాత్రం కేసు పెట్టను నువ్వేమీ చేయక్కర్లేదు ఏం చేయాలో తనే చేసుకుంటుంది మనిషికి ధైర్యం చాలా ముఖ్యం రా అది నీ దగ్గర లేదు మీ నాన్న కూడా దీన్ని ఒప్పుకోడు చేయడం ఇదంతా మంది చీజ్ బృహ తప్పేలా చేసి దాని జీవితాన్ని నాశనం చేసిన నలుగురు మృగాల తప్పు రేకు కనిపించలేదు నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందిరా నన్ను చూడ్డానికి వచ్చానన్న అన్న సాకుతో మన దీవిలో అడుగు పెట్టకూడదు ఉండు నేను డ్రాప్ చేస్తాను ఒంటరిగానిగా ఇక్కడికి వచ్చాను ఒంటరిగా వెళ్ళడం నాకు తెలుసు అమ్మ అవును ఇదిగో ఇక్కడ డాక్టర్ ఏ ఇంకా కొంచెం టైం పడుతుంది అంటున్నారు ఇంకా రిజల్ట్ రాలేదు వస్తేనే తెలుస్తుంది

నేను ముందే చెప్పాను కదా వెళ్తే చాలు ఓకే సుజిత్ నీకు ఫ్రీగా ఒక ట్రాఫీ దక్కిందట ఎవరు చెప్పారు కివినా

హలో రా అజ్మల్ నుంచి బాగా చదువుతున్నట్టున్నా నెక్స్ట్ వీక్ ఒక బ్యాంక్ ఎగ్జామ్ ఉంది అక్క ఎక్కడ ఉంది అదిగో అక్కడ ఉంచాడు రాజ్మల్ వచ్చి రెండు రోజులైంది ఆయన కూడా ఇంటికి రాలేదు కదా నాన్నగారి మీద ఇప్పుడు కోపమా నాన్నగారు కావాలని ఆ దారికి వెళ్ళలేదక్క అందరూ బాగుపడాలని నాన్నగారు అలా చేశారు ఉస్మాన్ గారి అబ్బాయిని చంపడానికి ఒక గ్యాన్ దిగినప్పుడు కాపాడడానికి నాన్నగారు వెళ్లారు కానీ ఆ దారి నుంచి తిరిగి రాలేకపోయారు గొడవలు హత్యలు అని ఆయన జీవితం పూర్తిగా మారిద్ది మీ అందరికీ మాస్టర్ మా నాన్నగారు ఆయన యాక్సిడెంట్లో చనిపోలేదక్క చంపేశారు మీరు భయపడినట్టే జరిగిందక్క తట్టుకోలేకపోయానక్క ప్రతీకారం తీసుకోవాలనుకున్నాను కానీ అమ్మ వదలలేదు నాన్నగారు చాలా అమ్మాయి అక్క నిన్ను తన సొంత కూతురులా అనుకున్నారు ఇది నీకు ఇవ్వాలని ఆయన నాతో ఎప్పుడు అనేవారు ఇది నీ దగ్గరే ఉండాలి ఆయన అప్పుడే సంతోషిస్తారు ప్లీజ్ అక్క మీ అమ్మ చెప్పింది నిజమే నువ్వు చిన్నపిల్లాడివి తప్పుడు దాని చూపించడానికి చాలా మంది ఉంటారు నువ్వే జాగ్రత్తగా ఉండాలి కుదిరితే ఒకసారి ఇంటికి రావక అమ్మ సంతోషిస్తుంది వెళ్ళొస్తాను బావ చాలా సార్లు కాల్ చేశారు నేను కట్ చేస్తాను ఇప్పుడు ఒక అన్నో నెంబర్ నుంచి కూడా కాల్ వస్తుంది నేను అటెండ్ చేయలేదు చెప్పండి అన్నయ్య ఉన్నాడు నువ్వు రేపే వస్తా కాదు నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా నువ్వెందుకు భయపడుతున్నావు నా మాట నమ్ము నవీన్ చోట చెప్పు మిస్ మీరేంటి ఇక్కడ ఎడపల్లిలో ప్రైవేట్ టీచర్స్ కి ఒక క్యాంప్ జరుగుతోంది నాలుగు రోజులు ఓ అలాగా కొచ్చి ఎలా ఉంది నచ్చిందా ఓ నేను ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాను చాలా హరిబరి కొచ్చి చాలా మంచి చోటు మీకే తెలియట్లేదు ఆ అయ్యుండొచ్చు నీకు కొచ్చి బాగా నచ్చినట్టుంది ఇక్కడే సెటిల్ అయిపోయావా Miss.